Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Anantapuram జిల్లా తాటిపత్రి మండలం తలారి చెరువు గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి ఈ జత అయితే రావడం జరిగింది. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వాటి వివరాలు కనుక్కుందాం.
యాన్సరే మామ
నమస్తే అన్న, యా ఊరన్నా?
అనంతపురం ఏ నారాయణపురం.
ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, మండలం అనంతపురం.
అనంతపురం.
ఎట్లన్నా ఎన్నిసార్లు పాల్గొనినారు ఈ గిత్తలతో?
ఆతల కట్ట ఇచ్చింటే మీరు మగోళ్ళు
ఇంకా ఫస్ట్
ఫస్టా? అంటే ఈ గిత్తలను ఎక్కడ తెచ్చినారన్నా?
ఆ దానిలో ఇయ్యలేకపోండి స్వామి మన అని చెప్పంపో మీరు
ఎంకేఎం హేమనాథ్ రెడ్డి.
గొర్లగుంట హేమనాథ్ రెడ్డి దగ్గర. ఎంత కొనుగోలు చేశారన్నా?
ఇరవై ఐదు లక్షలు.
ఇరవై ఐదు లక్షలు.
పార్టీ మార్చినాం పో, కొంచెం మామూలు మాట్లాడినాము.
ఆ యొక్క గిత్త అన్నా
అది రామాంజనేయం
గర్లదిన్న రామాంజలి దగ్గర కొన్నారు. ఎంత కొన్నారన్నా?
ఎస్పిఆర్ మెమోరియల్.
ఎంత కొన్నారు?
అది పన్నెండు లక్షల పదివేలు.
పన్నెండు లక్షల పదివేలు.
దీని పేరు శివ, దీని పేరు సర్దార్.
శివ సర్దార్ సీనియర్లో ఈరోజు మొదటి పందెం పాల్గొంటున్నారు. ఈ గిత్త వచ్చినాక ఎక్కడే కానీ పాల్గొనలేదా?
జనరల్లో అంటే ఇంకా ఫస్ట్ ఇది.
జనరల్ ఆడారండి. సీనియర్లు సీనియర్ విభాగంలో మొదటిసారి సీనియర్స్ విభాగానికి దిగుతున్నారు. ఈ యొక్క గిత్తలు ఈ యజమానికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గొర్లకుంట హేమనాథ్ రెడ్డి గారిదండి. ఇరవై ఐదు లక్షలు కొనుగోలు చేశారు. రామాంజలి దగ్గర కొనుగోలు చేశారండి. ఎక్స్పిఆర్ మెమోరియల్ శివ పన్నెండు లక్షల పదివేలు కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు మొదటిసారి సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయి. Okay friends, thank you.